Hi friends, how are you? I am fine. Welcome to Learn Hindi Like a Pro YouTube channel. మనం సందుల గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. గత లెసన్లో మనము గుణసంధి గురించి మొత్తానికి మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఈరోజు మనం ఎనసంధి గురించి మనము వివరంగా, క్లుప్తంగా ఒక ట్రిక్స్తో పాటు ఎలా సింపుల్ మెథడ్లో మనం నేర్చుకోవాలి, ఒకవేళ ఆ శబ్దాన్ని చూస్తే అది ఎనసందా కాదనేటువంటి ఎలా ఐడెంటిఫై చేయాలి, అలానే ఎనసంధిని ఎలా సంధి విచ్ఛేదం చేయాలి అనేటువంటిది మనం వివరంగా మనం నేర్చుకుందాం. రండి మనం వెళ్దాం. మరి ఎనసంధి గురించి మొదటిగా ఎనసంధి యొక్క పరిభాష మనము ఒకసారి చూద్దాం. చూడండి, ఎనసంధి జబ్ ఈ ఈ అంటే ఈ అనే వర్ణము ఈ అనే వర్ణానికి కిసి విజాతీయ స్వర్ సే హోనే పర్ యా అనేటువంటి హల్లు తయారవుతుంది. అంటే ఇందులో ఉదాహరణ అంటే ఈ అనేటువంటి ఈ యొక్క వర్ణానికి ఈ వర్ణానికి ఏదైనా కిసి విజాతీయ స్వర్ అన్నాడు. ఇక్కడ విజాతీయ స్వర్ అనేది మనము విజాతీయ స్వర్ అనేటువంటిది మనం స్వరంలో నేర్చుకున్నాం. సజాతీయ స్వర్, విజాతీయ స్వర్ అనేటువంటిది మనం నేర్చుకున్నాం. అవేంటంటే మీకు ఒకసారి మళ్ళా గుర్తు చేస్తాను. విజాతీయ, సజాతీయ అంటే దీర్ఘ ఆ, ఈ, ఊ, ఏ, I, ఓ, ఔ ఇవన్నీ కూడా విజాతీయ స్వర్. అవన్నీ కూడా విజాతీయ స్వర్. విజాతీయ స్వర్, స్వజాతీయ స్వర్ అంటే ఇందుట్లో వీటిని సజాతీయ స్వర్ అంటాం, వీటిని విజాతీయ స్వర్ అంటాం. వీటిని ఏమంటామండి? ఫస్ట్ది సజాతీయ, ఇందుట్లో విజాతీయ స్వర్ అంటాం. అంటే సేమ్ వర్ణాలు కలిసి మళ్ళీ దీర్ఘం ఏర్పడుతుంది కానీ సజాతీయ అంటాం, ఇది విజాతీయ అంటాం. మనం ముందు నేర్చుకున్నటువంటిదే. మనకి సమయం సరిపోదు కనుక ఒకసారి మీకు గుర్తు చేయడానికి అయ్యి ఇందుట్లో రాశాను. విజాతీయ అన్నాడు కదండి, విజాతీయ అంటే ఇటువంటి అక్షరాలు వేరైన ఏదైనా సరే. సో ఇక్కడ ఏమన్నది ఏంటంటే ఈ అనేటువంటి వర్ణానికి కిసి విజాతీయ స్వర హోనే పర్ యా అనేటువంటి ఒక హల్లు తయారవుతుంది అనేటువంటిది ఈ యొక్క పరిభాషలో చెప్పారు. చూడండి ఇక్కడ యా అంటే సార్ ఇది ఈ అనేటువంటిది ఇందుట్లో ఉన్నటువంటి సజాతి లేదు విజాతి లేదు కదండి, ఇది మూల స్వర కదా అని అనొచ్చు. అయితే ఈ యొక్క రెండు కలయిక వలన, ఈ రెండు కలయిక వలన ఏమైందంటే యా అనేటువంటి ఒక వ్యంజన్ యా అనేటువంటిది తయారైంది. మనము ముందు నేర్చుకున్నది ఏంటంటే ఈ ప్లస్ ఈ is equal to ఈఏ వస్తుంది. అంటే వర్ణమే ఈ దీర్ఘ ఈ ప్లస్ దీర్ఘ ఈ is equal to ఈఏ వస్తుంది.
ఇలా వస్తే దీన్ని ఏమంటామంటే సజాతి అంటాం. సో మరి ఇది అనేకమైనటువంటి ఇక్కడ ఈ అనేటువంటి వర్ణం వచ్చింది, ఆ అనేటువంటి వర్ణం వచ్చింది. ఈ రెండు కూడా ఈ ప్లస్ ఆ is equal to ఈ అవ్వలేదు, లేకుంటే ఆ అవ్వలేదు, కానీ యా అనేటువంటి విజాతి అయినటువంటి స్వరాలు మనకి ఏర్పడ్డాయి. స్వర అంటాం కదండి, స్వర. ఓకే, తర్వాత దీని యొక్క మీనింగు. రెండవదిగా ఊ అనేటువంటి తర్వాత ఇందుట్లో రాయలేదు, రెండో భాగంలో మనం నేర్చుకుందాం. ఊ అనేటువంటి ఊ గాని ఊ గాని మేల్ కిసి విజాతీయ స్వరసే వా అనేటువంటి ఇక్కడ యా అయితే ఎలాగ వచ్చిందో అక్కడ కూడా వా అనేటువంటి ఒక వర్ణం ఏర్పడుతుంది. అది దాని యొక్క పరిభాష అండి. తర్వాత ఒకటోది, రెండోది అయ్యింది. మూడవది ఏంటంటే రి అనేటువంటి ఈ యొక్క రి అనేటువంటి ఈ యొక్క వర్ణముకి ప్లస్ రి ప్లస్ రి ప్లస్ తర్వాత ఆ వస్తుంది అనుకోండి, ర అనేటువంటి లెటర్ వస్తుంది, ర అనేటువంటి లెటర్ వస్తుంది. ఈ విధంగా వచ్చినటువంటి వాటిని ఏమంటారు అంటే దీని ఒక పరిభాష చెప్తున్నారు. के मेल से किसी विजातीय स्वर से होने पर रा हो जाता है। यह सब यन संधि कहते हैं। यह सब यन संधि कहते हैं, यन संधि कहते हैं। సరేనండి, ఇందుట్లో ఈ యొక్క పరిభాష మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని యొక్క పరిభాషను మరి ఒకసారి క్లుప్తంగా మీరు చదవండి, దీన్ని అవగాహన చేసుకోండి. ఎందుకంటే DSC TET ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉపయోగకరంగా ఉంది కనుక కాంపిటీషన్ వాళ్ళకి కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి కూడా చాలా ఉపయోగకరంగా ఉంది కనుక మరి ఇది కంపల్సరీ పరిభాష అనేటువంటిది కంపల్సరీ రావాలి. సంధి అనేటువంటిది పరిభాష తెలిసి ఉండాలి. సో మరి ముఖ్యంగా ఇంకా మీకు ఒక చిన్న ట్రిక్ ఇస్తానండి. అసలు ఎన్న సంధిని ఎలా గుర్తుపట్టాలి? ఇవన్నీ కాదండి, ఈ యొక్క పరిభాష కాకోకుండా మేము వెంటనే చూసిన వెంటనే మాకు అది ఎన్న సంధి అని తెలియాలి. ఎన్న సంధి అని తెలియాలి. అది ఎలా తెలుస్తుంది అంటే చిన్న ట్రిక్ ఏంటంటే ఒక ట్రిక్ చెప్తాను. ఎలా వస్తుందంటే త్యా, అలానే త్యే, అలానే త్యు అనేటువంటి ఈ ఒత్తులతో కూడి ఉంటుంది ఎన్న సంధి. తియా, తియా, తా కింద యా ఒత్తు, తా కింద ఏ ఒత్తు, తా కింద యు ఒత్తు. చూసారండి, ఇదిగో ఇక్కడ తియా, ఇదిగో తా ఉంది, తా కింద యా ఒత్తు. ఈ విధంగా త్యా, త్యా, త్యు, త్యే, స్యా, దియా ఈ విధంగా ఒత్తులతో కూడి ఉంటుంది. అంటే సంయుక్త ఒత్తులతో, సంయుక్త అక్షరాలతో కూడి ఉంటుంది. దాన్ని ఎనసంధి అంటే బాగా గుర్తుపెట్టుకోవాలి. మనము మన మొదట్లో నేర్చుకున్నటువంటి స్వరసంధిలో ఇది కూడా స్వరసంధి. అందుట్లో దీర్ఘసంధి గుణసంధిలో ఏమొస్తాయి అనుకున్నాం? దీర్ఘసంధికి వచ్చేటప్పటికి ఆకారము, ఈకారము, ఊకారము, ఆ మూడొత్తులు వస్తే దీర్ఘసంధి. అలానే గుణసంధికి ఏమొస్తున్నాయి? ఏకారము, ఓకారము, రీకారము. ఆ మూడొత్తులు వస్తే ఏ సంధి అండి?
గుణసంధి. మరి ఎనసంధికి ఒత్తులే అందుట్లో, ఎనసంధికి ఒత్తులు లేవు అందుట్లో. కానీ దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఇక్కడ మనకి ఏముంటుందంటే త్యా, ఒకసారి మళ్ళీ ఇక్కడ రాస్తున్నాను, మళ్ళీ ఒకసారి మీకు క్లుప్తంగా చెప్తాను. త్యా కానీ తే కానీ లేకుంటే ఈ విధంగా ఒత్తులతో ఉంటుంది. లేకుంటే న్వా, వా అక్షరంతో న్వా కానీ న్వే కానీ ఇలాను ఒత్తులతో ఉంటుంది. న్వా, న్వా, న్వే, తే ఇలాగా ఈ విధంగా ఒత్తులతో, లేకుంటే న్యూ, లేకుంటే న్యూ, నా ఒత్తు న్యూ అని సంయుక్త అక్షరాలతో కూడి ఈ యొక్క ఒత్తులతో ఉంటుంది. దీన్ని ఏమంటాం? ఎనసంధి అంటాం, ఎనసంధి అంటాం. లేకుంటే ఇంకొకటి త్రా, త్రా, ఈ విధంగా త్రా, త్రా, ఇది రావద్దు, త్రా, ఈ విధంగా త్రా అనేటువంటి ఒత్తులతో ఉన్నటువంటిదే ఎనసంధి అని మనము ఈ ట్రిక్ ద్వారా కూడా మనం చెప్పొచ్చు. ఈ ట్రిక్ను కూడా ఉపయోగించి మనం చెప్పొచ్చు. ఈ విధంగా మనము ఈ సందులని మనం కొంచెం గుర్తుపట్టవచ్చు. చూడండి, ముందు గుర్తుపట్టేది మీకు చెప్తాను. త్యా అనేటువంటి చూడండి, ఇక్కడ అత్యంత, అత్యంత ఎందుట్లో ఏముందండి? అత్యంత, ఆ త్యా, ఇక్కడ ఏముందండి? త్యా అనేటువంటి ఒత్తు ఉంది. ఇదిగో ఒత్తు ఉంది. తావత్తు ఏ యు యు, తావత్తు ఏ, సావత్తు ఏ, ఏదో ఒక ఒత్తు ఉండాలి, ఏదో ఒక ఒత్తు ఉంటుంది. సావత్తును, నా ఒత్తను, లేకుంటే యా ఒత్తను, ఏదో ఒకటి ఒత్తు. ఇదిగో సావత్తు, ఇదిగో తర్వాత దా, దియా, చూసారండి? ఇలాగా ఒత్తులతో ఉంటుంది. అందుకని ఇందులో రాశాను ఈ ప్లస్ ఆ is equal to ద్యా. ఇది మనము సంధి విచ్ఛేదం చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఫార్ములా సంధి విచ్ఛేదం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం సంధి విచ్ఛేదంలోకి వెళదాం. ఇంకా అర్థమైంది అనుకుంటా. అన్వేషణ్, అన్వేషణ్, నా కింద వా అవుతుంది చూడండి. అన్వేషణ్ అంటే న్వే అనేటువంటి మనకు ఒత్తులతో కూడినట్టు ఉంది కనుక అది ఎనసంధి అని. ఏ కారం ఉంది కదండి, అది గుణసంధి అంటే కుదరదు. ఎందుకంటే గుణసంధికి ఒత్తులు ఉండవు. న్వా, న్వే, న్వే అనేటువంటిది ఒత్తు ఉండదు. సో ఇక్కడ మనకి ఒత్తులు లేకుండా ఉంటే మాత్రం గుణసంధే. కానీ ఇక్కడ ఒత్తు ఉంది చూడండి. త్యా అనేటువంటి ఇదిగో తా ఒత్తు యా అంటే తా కింద యా ఒత్తు. ఇవి ఈ ప్రకారం తెలుగులో చూస్తే ఇది తా అక్షరము, ఇది యా ఒత్తు, త్యా అని మనం పలుకుతాం కదండి. ఈ విధంగా ఒత్తులతో ఉన్నటువంటిది. అంతేగాని ఇదిగో తే వచ్చింది కదండి, ఇది గుణసంధి. మీరు అన్నారు కదా ఏ కారం వస్తే గుణసంధి, ఓకే. ఇక్కడ ఒక చూడండి ఒత్తుతో ఉంది, ఏ ఏ అంటే ఒకటే పలకట్లే. ఇప్పుడు ఉదాహరణకి రమేష్ ఉందనుకోండి, రమేష్ దీన్ని ఎదుర్కొంటే ఏమన్నా నా ఒత్తుందండి? లేదు.
ఇప్పుడు ఇక్కడ రమ్యే అని లేదు, ఒత్తు లేదు. అంటే మా మీద ఏకారం ఉంది అంతే. మా అనే అక్షరం మీద ఏకారం ఉంది, అది గుణసంధి. అంతేగాని ఇక్కడ ఇదిగోసారి ఇక్కడ కూడా ఏకారం ఉంది పైన, మీరు ఏకారం ఉంటే 100% గుణసంధి కాదు. ఇది చూడండి, తే అనేటువంటి సంయుక్త అక్షరాలతో కలిసి ఉంటుంది. చూడండి, ఇదిగో సంయుక్త అక్షరం తా ఒత్తు యా అక్షరం రెండు కలిసి ఉన్నాయి. తే ఇటువంటి ఏకారం వచ్చినా, ఊ త్యూ వచ్చినా, లేకుంటే ఇదిగో త్యూ త్యూ ఊకారం వచ్చినా, ఇదిగో ఆకారం వచ్చినా ఇది దీర్ఘ సంధి కదండి. మీరు అన్నారు ఆకారం వస్తే దీర్ఘ సంధి, నిజమే. కానీ ఇదిగో త్యా అంటే సంయుక్త అక్షరాలు ఇవి. సంయుక్త అక్షరాలతో పాటు ఏమొచ్చిందండి? ఆకారం వచ్చింది. సంయుక్త అక్షరాలతో పాటు ఆకారం వచ్చింది. సో ఇది దీర్ఘ సంధి అవుతుంది. అలా కాకోకుండా సంయుక్త అక్షరాలు లేకుండా ఆకారం వస్తే దీర్ఘ సంధి. సంయుక్త అక్షరాలతో పాటు ఆకారం వస్తే ఇది ఎన్న సంధి, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఆకారం వస్తే మీరు 100% దీర్ఘ సంధి అన్నారు, నిజమే, 100% దీర్ఘ సంధి. కానీ దానికి దీని డిఫరెన్స్ ఏంటండి చూడండి. ఇది గుణసంధికేమో మా అనేటువంటి అక్షరం మీద ఏకారం, అక్కడ కూడా మా అనేటువంటి అక్షరానికి ఆకారం ఉంటేనే పుస్తకాలై కాకి ఆకారము, అంతేగాని కా పక్కన ఎటువంటి ఒత్తులు లేవు కదండి. అందుకనేది దీర్ఘ సంధి అయింది. అదొకటి, రెండింటికి డిఫరెన్స్ అండి. ఓకే, ఇప్పుడు మనము సంధి విచ్ఛేదంలోకి వెళదాం ఒకసారి. రండి మనం వినిపోదాం, ఎందుకంటే టైము ఎక్కువ అవుతుంది కనుక. చూడండి, ఇప్పుడు మనం దేని సంధి విచ్ఛేదం చేయాలి అంటే, ఈ యా అనేటువంటి అక్షరాన్ని సంధి విచ్ఛేదం చేయాలి. మనం ఇంత మునుపు కూడా ఆకారం, ఈకారం, ఊకారం, ఏకారం, ఓకారం, రీకారాన్ని మనం సంధి విచ్ఛేదం చేసాం, అది గుర్తుపెట్టుకోండి. ఈసారి ఆకారాలు చేయట్లేదు, మనము ఇందులో హల్లుల్లో ఉన్నటువంటి యా అనేటువంటి అక్షరాన్ని సంధి విచ్ఛేదం చేస్తున్నాం. అది చూడండి, యా అనేటువంటి అక్షరం కాడ ఈ యా అనేటువంటి అక్షరాన్ని చేస్తున్నాం. సో దాని ప్రకారం సూత్రం ప్రకారం మనం ఏం చేయాలి? ఈ రెండు రాసుకోవాలి యువతలకి. ఆకి ఆ తావొత్తు కదండి, ఆ తావొత్తు ఎలా పలకమన్నా హలంత్ కింద పలకాలి, అత్ అత్ అంతే కదండి. ఇక్కడ పెడితే అలంత్ ప్లస్ ఏముందండి ఇంత్ ఇది. అయితే ఈ యాని మనము సంధి విచ్ఛేదం చేయాలంటే ఈ సూత్రం ప్రత్యేకించి అంటే ఇక్కడ ఏం చేయాలి? ఈ ప్లస్ ఆ పెట్టాలి. అది మనకు తెలిసినటువంటి విషయమే, మనం నేర్చుకుంటూ వచ్చాం. అయితే ఈ ఈ అనేటువంటిది ఈకారం అండి, ఈకారమా చెప్పాలి మీరు. ఎస్, ఇది ఈకారం కనుక హ్రస్వము, దీర్ఘం కాదు కనుక ఇక్కడ ఈకారాన్ని మనం ప్రత్యేకిస్తాం. అతి అయిపోయింది, అయిపోయింది. అతి ప్లస్ ఈ ఆకారం ఇక్కడ వెళ్తుందండి, ఆ అంత్. అతి ప్లస్ అంత్ అత్యంత్, అత్యంత్. ఇది ఏ సంధి అండి? ఎన్న సంధి, ఎన్న సంధి. Okay right. ఇందుట్లో ఈసారి మీరు చెప్పవసరం లేదు. ఈ యా అనేటువంటి అక్షరాన్ని మనం చేయాలి కనుక ఇదే ఫార్ములా వస్తుంది కనుక దీన్ని ఒకసారి ప్రత్య ప్రత్ ప్లస్ అంగ్. ఈ అమ్మ అనేటువంటిది సున్నా ఇక్కడ ఉంది పైన, ఎందుకంటే యా మీద ఉంది కానీ మన యానే మనము సంధి విచ్ఛేదం చేయాలి కనుక అక్కడ ఉంది. చూడండి ఒకసారి దీన్ని ఇదే ఫార్ములా వస్తుంది కనుక ఇది ఈ ప్లస్ ఆ is equal to yeah, అంతే కదండి. ఈ ప్లస్ ఆ is equal to yeah. ఇదిగో యా, యా అనేటువంటి అక్షరం. ఈ యా అనేటువంటి అక్షరంని మనం సంధి విచ్ఛేదం చేయాలి కనుక ఇదిగోండి ఆ అనేటువంటిది ఇక్కడ వెళ్తుంది. అప్పుడు అంగ్, ఇది ఏమవుతుందండి? ఈకారము ఈకారం కింద వెళ్తుంది, హలంతుని తీసి అప్పుడు అక్షరము నిర్మాణమైంది. ప్రతి ప్లస్ అంగ్ ప్రత్యంగ్, ప్రతి ప్లస్ అంగ్ ప్రత్యంగ్. ఇదిగో చూసారంటే ఇక్కడ ఏముందండి? ఒత్తు ఉంది, ఒత్తుతో పాటు యా ఉంది, యా యా అలా రావాలి. అలా వస్తేనే అది ఎన్న సంధి, ఆ విధంగా రావాలి. ఓకే, అది మొదటి ఫార్ములా. ఆ విధంగా మనము సంధి విచ్ఛేదము చేయాలి. రెండవదిగా అత్యానంద. చూసారండి, ఇక్కడ ఏమో ఆకార యాకి ఆకారం లేదు, ఏమి లేదు. ఇక్కడ ఆకారం లేదు, ఏమి లేదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆకారం కూడా యాడ్ అయింది. అంటే ఈ యాకి సంబంధించినటువంటిది కదండి ఆకారం. ఆకారం కనుక ఆకారం యాడ్ అవ్వాలంటే ఈ ప్లస్ ఆ సూత్రం, దీని సూత్రం. సో దీన్ని కూడా మనము విచ్ఛేదం చేద్దాం. అత్ అంతే కదండి, అత్. ఎందుకంటే తావత్తు కనుక హలంతి కింద పలుకుతుంది, ఆకారం లేదు కనుక అత్ ప్లస్ ఇక్కడ ఏముంటుందండి, ఇంకా మిగిలింది నంద్, నంద్. ఇది రాసాం, నంద్ రాసాం, అత్ రాసాం, ఈ అత్ రాసాం. అయితే యా విచ్ఛేదం చేయాలి అంటే ఏం చేయాలండి? ఈ ప్లస్ ఆ. ఇదిగోండి ఈ, ఇదిగో ఆ, ఈ ప్లస్ ఆ. ఈ ఈకారం కనుక ఇదిగోండి ఇక్కడ ప్రత్యేపించేసాను, ఈ అయిపోయింది. అతి ప్లస్ ఆ అనేటువంటి లెటర్ ఇందులో యాడ్ అయిపోతుంది కనుక ఆనంద్, ఆనంద్. అతి ప్లస్ ఆనంద్ అత్యానంద్, అతి ప్లస్ ఆనంద్ అత్యానంద్. దీనిని ఏమంటామంటే ఎన్న సంధి అని అంటాం. దీన్ని ఎన్న సంధి అని అంటాం. ఓకే రైట్, ఇది అయిపోయింది. రెండవది చూద్దాం. ఇత్యాది. ఇక్కడ కూడా ఆకారంతోనే ఉంది, యా అనేటువంటి అక్షరం చూడండి, యా అనేటువంటి అక్షరమే ఉంది. సో దీన్ని కూడా మనం ప్రత్యేపించాలంటే ఇత్ ప్లస్ the మిగిలింది అవతల ది అనేటువంటిది. సో దీనికి సూత్రం ఏదండి? ఈ ప్లస్ ఆ, ఈ ప్లస్ ఆ. సో ఈ అనేటువంటిది మనం ఇందులో రాసాం, అలాంటి తీసేయాలి. ఇతి ప్లస్ ఆది, ఇతి ప్లస్ ఆది ఇత్యాది, ఇతి ప్లస్ ఆది ఇత్యాది, ఇతి ప్లస్ ఆది ఇత్యాది. ఓకే రైట్. ఈసారి యు అనేటువంటి లెటర్ వచ్చింది, యాకి యు కారం ఉంది చూడండి. ఇక్కడ కూడా ఇదేదండి, ఇది తా, అదేటండి తా. ఇక్కడ యు అనేటువంటి లెటర్ వచ్చింది కనుక దీన్ని సంధి విచ్ఛేదం చేద్దాం. అత్ హలంత్ ప్లస్ స్నో, మిగిలింది ఏంటండి? స్నో. సో you అనేటువంటి లెటరు, ఈ యు అనేటువంటి ఈ యొక్క వర్ణము సంధి విచ్ఛేదం అవ్వాలంటే ఈ ప్లస్ ఉ. దీని యొక్క సూత్రం ఏంటండి? ఈ ప్లస్ ఉ. సో ఇక్కడ ఏం చేయాలి? ఫస్ట్ ఈ యొక్క శబ్దంలో ఈని ప్రత్యేపించేయాలి, ఈ అనేటువంటి ఒత్తిని. ఈకారం కనుక ఇదిగోండి ఈకారం, అతి ప్లస్ ఇదిగో ఊ, అతి ప్లస్ ఉష్ణ అత్యుష్ణ, అతి ప్లస్ ఉష్ణ అత్యుష్ణ. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదము చేయాలి. తర్వాత ఇక్కడ కూడా ఏముందండి? యు రాసేద్దాం, ఎందుకంటే మనం తెలిసినటువంటిది. దీన్ని అవతల పక్క రాయాలి, రాయండి. ఉప్పు ఉప్పు ప్లస్ అనేటువంటిది ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఉప్పు ఇదేటండి, ఈ రా అనేటువంటిది కూడా ఈ ఉపర్ అనేటువంటిది దీనికి సంబంధించింది రా. మనము యూనే తీసుకుంటున్నాం. ఉపర్ యుక్త్, ఉపర్ యుక్త్. నేను ఒకసారి చెప్పాను ఈ యొక్క ఉచ్చారణ ఎలా చేయాలనేటువంటిది. ఉపర్ యుక్త్ కనుక ఉపర్ రాసాం, ఇదిగోండి ఎత్తుకి పుత్తు రాసాం. యు అనేటువంటి దాన్ని మనం ఏం చేయాలి అంటే ఈ ప్లస్ ఉ, ఈ ప్లస్ ఊగా. అయితే ఇక్కడ ఏం చేస్తాండి? ఉపరి ప్లస్ ఉక్త్, ఉపరి ప్లస్ ఉపర్యుక్త్, ఉపరి ప్లస్ ఉక్త్ ఉపర్యుక్త్. ఈ విధంగా సంధి విచ్ఛేదము మనం చేయాలి. తర్వాత ఏ అనేటువంటి లెటర్, ఏ అనేటువంటి లెటర్ ఇది ఏ విధంగా సంధి విచ్ఛేదం అవుతుందంటే చూడండి, ఇదిగో ఇక్కడ ఏ కారం ఉంది సార్, ఇక్కడ ఏ కారం వస్తుంది చెప్పినట్లుగా ఇది దీర్ఘ సంధి కదండి అంటే తప్పండి, అది దీర్ఘ సంధి అవ్వదు. దీర్ఘ సంధి అంటే తప్పు, ఎందుకంటే ఇక్కడ చూడండి ఏ కారం ఉంది, కానీ ఇక్కడ తియా అనేటువంటి సంయుక్త అక్షరాలు ఉన్నాయి. ఇదే మనకి బండ గుర్తు అనమాట. ఈ యొక్క తావత్తు లేకపోతే అది దీర్ఘ గుణసంధి అనడానికి ఓకే, కానీ ఇక్కడ ఏముందండి? తావత్తుతో పాటు సంయుక్త అక్షరాలు ఉన్నాయి. సంయుక్త అక్షరాలతో పాటు ఏకారం రాకూడదు. సంయుక్త అక్షరాలతో ఏకారం వస్తే ఎనసంధి 100%. కానీ ఈ యొక్క సంయుక్త అక్షరాలు లేకోకుండా ఒక అక్షరం ఉండి ఏకారం ఉంటే అది గుణసంధి, 100% గుణసంధి. ఈ రెండింటికి డిఫరెన్స్ మళ్ళీ ఒకసారి నీకు గుర్తు చేశాను, ఒకసారి చూడండి. ఇది కూడా ఏ అనేటువంటిది మనము సంధి విచ్ఛేదం చేయాలి కనుక ఏ అనేటువంటిది కనుక ప్రత్ అనేటువంటిది ఇక్కడ రాద్దాం. ప్రత్ ప్లస్ కామిడింది అంటే ఏని ఎలాగా చేయాలండి? ఈ ప్లస్ A. E plus A is equal to A. E plus A is equal to A. So అప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ ఈకారాన్ని ప్రత్యేపిస్తే ప్రతి ప్లస్ ఏ, ప్రతి ప్లస్ ఏక్ ప్రత్యేక్, ప్రతి ప్లస్ ఏక్ ప్రత్యేక్. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదము చేయాలి. నెక్స్ట్ అధ్యేత. అధ్యేత చూడండి, ఇక్కడ మహాప్రాణి దా ధావత్తు అంటే సంయుక్త అక్షరాలు. సో ఏకారం వచ్చింది. సో ఇది గుణసంధి కాదు, అంటే యనసంధి. ఒత్తులతో ఉంది గనక యనసంధి అని మనం బండ గుర్తుగా పెట్టుకోవాలి. సో ఇందుకు ఏం చేస్తాం? అద్ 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 అనేటువంటిది ఈ యొక్క పదం ఉంది గనక అద్ అనేటువంటి ఈ లెటర్ని రాయాలి మనం. ఇక్కడ ప్లస్ తా అనేటువంటి ఈ యొక్క లెటర్ రాయాలి. ఇక్కడ తా అనేటువంటిది ఈ లెటర్ రాయాలి. ఇక్కడ అద్ ప్లస్ తర్వాత తా ఉంది. అయితే మనము ఇందుట్లో ఏ అనేటువంటి ఈ యొక్క లెటర్, ఈ యొక్క వర్ణాన్ని మనము సంధి విచ్ఛేదం చేయాలి. చేయాలి అంటే ఈ ప్లస్ ఏ దీని యొక్క సూత్రం. సో ఇక్కడ మనం కింద ఈ ప్లస్ ఏ అనేటువంటి ఈ యొక్క సూత్రాన్ని ఇక్కడ మనము పెడితే చూడండి, అద్దుంది కనుక ఈ యొక్క అది ఈకారం పెడితే అది ప్లస్ ఏత, అది ప్లస్ ఏత అధ్యేత. ఈ విధంగా మనం ఏం చేయాలి? ఈ విధంగా సంధి విచ్ఛేదము చేయాలి. తర్వాత చూడండి, దాస్యపరాధ్. దాస్యపరాధ్ అనే దాంట్లో సియా అనేటువంటి యా అనేటువంటిది ఇందాక చెప్పినటువంటి ఇక్కడ సోటి ఈ మాత్ర పెట్టాను, ఇక్కడ బడి ఈ మాత్ర పెడుతున్నాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను, అందుకని కింద పెడుతున్నాను చూడండి. ఈ ప్లస్ ఆ is equal to yeah, అలానే ఈ ప్లస్ ఆ is equal to కూడా యా ఏ అవుతుంది. సో ఇందులో ఏం రాయాలండి? ఎక్కడి వరకు దాస్ అనేటువంటి పదము ఇక్కడ మనము రాసుకుందాం. దాస్ ప్లస్ ఏముందండి? ఫరాద్ అనేటువంటి మనకి ఇందుట్లో ఈ యొక్క లెటర్స్ ఉన్నాయి. అయితే దీన్ని సంధి విచ్ఛేదం చేయాలి అంటే ఈ ప్లస్ ఆ, ఈ దీర్ఘము ప్లస్ ఆ. సో ఈ అంటే ఈకారం కనుక ఈకారం బడి దాసి, ఇక్కడ తీసేద్దాం. ఇది దాసి ఇక్కడికి అయిపోయింది. ఈ ఆ అనేటువంటిది ఇందులో యాడ్ అయిపోతుంది. అపరాధ్, దాసి ప్లస్ అపరాధ్ దాస్యాపరాధ్, దాస్యాపరాధ్. ఈ విధంగా మనం సంధి విచ్ఛేదం చేయాలి. అలానే దేవ్యార్పణ, దేవ్యార్పణ అని ఉంటుంది ఇందుట్లో. దేవ్యార్పణ కూడా సేమ్, దేవ్య అర్పణ ఇందుట్లో కూడా ఏముంది? స్యా ఉంది, ఇక్కడ వ్యా ఉంది. సో ఇందుట్లో కూడా మనం ఏం చేయాలి? దేవ్ ప్లస్ అర్ప న, అర్ప న అని మనకు మిగిలింది. సో ఇందుట్లో ఈ ప్లస్ ఆ సూత్రం అంతే కదండి. యా అవ్వాలంటే ఈ ప్లస్ ఆ. సో ఇక్కడ ఏమవుతుందండి? బడి ఈ, సో దేవి ఇక్కడికి అయిపోయింది. ఈ ఆ ఇక్కడ యాడ్ అవుతుంది. అర్పణ్, దేవి ప్లస్ అర్పణ దేవి అర్పణ్, దేవి ప్లస్ అర్పణ దేవి అర్పణ్. ఈ విధంగా సంధి విచ్ఛేదం చేయాలి. లాస్ట్గా చూద్దాం. అలానే ఈ బడి ఈ మాత్ర బడి ఈ బడి ఆ అనేటువంటి ఈ యొక్క రెండు వర్ణాల యొక్క కలయిక వలన యా అనేటువంటి వ్యంజనం మనకి ఏర్పడింది. సో ఇందుట్లో కూడా నద్య ప్లస్ గమన్ వీటిని మనం సంధి విచ్ఛేదము చేయాలి. సో ఇందుట్లో ఏం చేయాలి? నద్ ప్లస్ గమన్. మనం దీన్ని గమన్ గమన్ రాసాం, నది నదిగా రాసాం. ఈ యా అనేటువంటి దాన్ని ఎలా రాయాలి? ఈ ప్లస్ ఆ కింద రాయాలి. ఈ ప్లస్ ఆ కింద రాస్తే ఈకారం కనుక బడి ఈకారం మాత్రం వేసాం, ఇది అయిపోయింది నది. ఈ ఆ అనేటువంటిది ఆగమన్, నది ప్లస్ ఆగమన్ నద్యాగమన్, నద్యాగమన్. ఈ విధంగా మనము సంధి విచ్ఛేదము చేయాలి. లాస్ట్గా దేవ్యాలయ్, దేవ్యాలయ్ అనేటువంటి ఈ యొక్క శబ్దం చూడండి. దేవ్యాలయ్ అనేటువంటి శబ్దము ఇక్కడ యా అనేటువంటిది ఉంది కనుక దేవు అనేటువంటి పదం ఎందుట్లో మనం రాద్దాం. దేవ్ ప్లస్ లై అనేటువంటి ఈ యా అనేటువంటి ఈ యొక్క అక్షరాన్ని మనం ఎలా చేయాలి? ఈ ప్లస్ ఆ సూత్రం ప్రకారంగా ఇదిగో ఈ ఆల్రెడీ పెట్టేస్తుంది, డైరెక్ట్ పెడుతున్నా ఈ కరం, ఈ ఆ అనేటువంటిది రైట్. దేవి ప్లస్ ఆలై దేవ్యాలై, దేవి ప్లస్ ఆలై దేవ్యాలై. ఈ విధంగా మనము ఎనసంధిని గుర్తుపెట్టవచ్చు, దాన్ని ఎనసంధిని కూడా గుర్తించవచ్చు. తర్వాత ఆ ఎనసంధిని ఏ విధంగా విచ్ఛేదం కూడా చేయొచ్చు. అలానే వాటి యొక్క ఫార్ములా, ఈ యొక్క వాటి యొక్క ఫార్ములా యా యా you A yeah yeah. ఈ యొక్క ఫార్ములా మీరు కంపల్సరీగా మీ యొక్క నోట్స్లో నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. అలానే దీని యొక్క ఈ రాసుకోవడమే కాకుండా దీన్ని మనం ఒకసారి మనము నోట్స్ని మనం ఎప్పుడైనా సరే మనం ఒకసారి రోజుకు ఒకసారి మనం చూసినట్లయితే వీటిలో ఉన్నటువంటి ఈ ట్రిక్స్ మనకు తెలుస్తాయి. తర్వాత పిల్లలు కూడా ఈజీ మెథడ్లో వాళ్ళకి చెప్పొచ్చు. పిల్లలు కూడా ఈజీ మెథడ్లో రాయడానికి వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే మనము ఈ యొక్క పదాన్ని చూడగానే ఇది ఏ సంధి అనేటువంటిది కంపల్సరీ మనం చెప్పగలుగుతాము కనుక ఈ యొక్క ఫార్ములా చూసిన తర్వాత అసలు యనసంధి అనేటువంటిది ఎలా ఇక్కడ ఏర్పడింది అనేటువంటిది మీకు చెప్పాను. సో కనుక ఇవన్నీ కూడా మీకు అర్థమైనని నేను అనుకుంటూ ఉన్నా. మరి తర్వాత ఈ యొక్క త్యా, ఈ యొక్క త్యే అనేటువంటిది మనం నేర్చుకున్నాం. తర్వాత ఇంకా ఉంది యనసంధి, అది రెండవ పార్ట్లో మనం చేద్దాం. ఎందుకంటే ఎక్కువ లాంగ్ అవుతుంది కనుక వీడియో. తర్వాత రెండవ పార్ట్లో మనము వా అనేటువంటి వా అక్షరం, ఇక్కడ యా అనేటువంటి అక్షరం నేర్చుకున్నాం కదా, త్యా త్యా అనేటువంటి వా అనే అక్షరం గురించి అలానే మనం తర్వాత నెక్స్ట్ క్లాస్లో మనం నేర్చుకుందాం. అంతవరకు మరి ఈ యొక్క వీడియోని మరి మీరు గమనిస్తున్నారు అనుకుంటున్నారు, చూస్తున్నారు అనుకున్నారు. ఒకసారి మీ యొక్క వీడియోను కూడా మరి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, అందరికీ షేర్ చేస్తారని కోరుకుంటూ ఓకే సార్, thank you.